ఆంధ్రప్రదేశ్లోని కొంతమంది ఉద్యోగులకు ఏపీ ప్రభుత్వం మరొక శుభవార్త అయితే చెప్పింది. కొంతమంది ఉద్యోగులకు సంబంధించి సర్వీసును అయితే పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఎవరికి సర్వీసులు పొడిగించారు ఏంటి అని వివరాలు చూసినట్టయితే కనుక, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. పశు సంవర్ధక శాఖలోని కాంట్రాక్ట్ ల్యాబ్ టెక్నీషియన్లందరికీ కూడా శుభవార్త వినిపించింది. ఏపీలోని పశు సంవర్ధక శాఖలో కాంట్రాక్ట్ ప్రాతిపదికన పనిచేస్తున్నటువంటి ల్యాబ్ టెక్నీషియన్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క టెక్నీషియన్ సేవలను అయితే కనుక ఏపీ ప్రభుత్వం ఇప్పుడు పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది. వీరి సేవలన్నింటినీ కూడా మరో ఏడాది పాటు పొడిగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. మొత్తం నూట యాభై ఏడు మంది ల్యాబ్ టెక్నీషియన్ల సర్వీసులను సంవత్సరం పాటు పొడిగించారు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి మరో సంవత్సరం పాటు ఈ నూట యాభై ఏడు మంది కాంట్రాక్ట్ ల్యాబ్ టెక్నీషియన్ల యొక్క సేవలను అయితే కనుక ఇంకా కంటిన్యూ చేస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. నియోజకవర్గంలోని ఈ ఎవరైతే నియోజకవర్గ స్థాయిలో జంతు వ్యాధుల నిర్ధారణ ప్రయోగశాలల్లో పనిచేసే కాంట్రాక్ట్ ల్యాబ్ టెక్నీషియన్లు అందరూ కూడా దీనికి అర్హులని అయితే ప్రభుత్వం వెల్లడించింది. తదుపరి చర్యలు తీసుకోవాలంటూ ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రాజశేఖర్ ఏపీ ఏపీ పశు పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సాధారణంగా ఇలాంటి కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించి ఏంటంటే కొంత టైం అంటూ ఇస్తారు, ఆ తర్వాత అయితే కాంట్రాక్ట్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ రెన్యువల్ చేయడం కానీ లేదంటే మళ్ళీ తిరిగి వాళ్ళని కొత్తగా పెట్టుకోవడం కానీ అట్లా చేస్తూ ఉంటారు, కాంట్రాక్ట్ రెన్యువల్ చేస్తుంటారు. ఇప్పుడు అలాంటి నూట యాభై ఏడు మంది టెక్నీషియన్లకు అయితే కనుక మరో సంవత్సరం వారి కాంట్రాక్ట్ని పొడిగిస్తూ ప్రభుత్వం అయితే కనుక ఉత్తర్వులు జారీ చేసింది. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.